ఫ్రెండ్స్, ఇలా చూడండి, వచ్చరికి తేజాలండి. తేజ బెస్ట్ ప్లస్ డీలక్స్ చేసుకోండి. 14,800 రాయమంటే వాళ్ళైతే 145, 146 రూపాయల వరకు అయితే రాస్తామంటున్నారు. ఇదైతే లేదయ్యా, రైతు ఒప్పుకోడు, ఆ రేట్ అయితే ఒప్పుకోడు అని చెప్పి బతిమలాడి ఎంతో రిక్వెస్ట్ చేసి అయితే మాత్రం రెండు లాట్లు 148 రూపాయలు రాపిచ్చాడు. ఆయన అయితే ఒక లాట్ 138 రూపాయలు రాపిచ్చాడండి. ఇట్లా ఉంటాయండి బేరాలు. ఇవాళ డేటు అక్టోబర్ నెల 13, 2025 అనగా సోమవారం అండి. మనం ఇచ్చేట్లు చూస్తున్నారు. ఆయన అయితే ఆయన దగ్గర పేపర్ తీసుకొని కూడా లేదయ్యా ఈ రేటు రాయిపోతే ఒప్పుకోడు ఆయన అని చెప్పి ఆయన 7 రూపాయలు రాసినా కానీ రూపాయి పెంచి 8 రూపాయలు రాశారు. ఈ క్వాలిటీ తేజాలు. డేట్ చెప్పాను కదా 13 తారీఖు. మరిన్ని వివరాల కోసం పుల్లు చూసి తెలుసుకోండి. ఇగోండి ఈ లాటు ఆ లాటు కలిపి 148 రూపాయలు అయితే రాశారండి. మళ్ళీ మచ్చులకి వెళ్ళాడు, మరి ఎట్లా జరిగిందో తెలియదు. ఉదయం నేను చూసినట్టయితే ఆ రేట్ అయితే వేశారు ఈ రెండు లాట్లు. ఆ చివరి రెండు లాట్ అయితే 138 రూపాయలు చెప్తున్నాడు. అది ఈ ఒక్క లాట్ అయితే 138 రూపాయలు వేశారని అని చెప్పాడు. మరిన్ని వివరాల కోసం వీళ్ళు పుల్లు చూసి తెలుసుకోండి ఫ్రెండ్స్.